కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం చాలా శోచనీయం, చాలా దుర్మార్గమైన పని, హేయమైన పని అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదంతా కూడా కాంగ్రెస్ వాళ్ళు చేసిన కుంభకోణాలు కప్పిపుచ్చుకునే కొరకని, ఆ డైవర్షన్ పాలిటిక్స్ కొరకే ఇవన్నీ చేస్తున్నారు. మరి ఒకటి కాదు, కాంగ్రెస్ వాళ్ళు ఎన్నో కుంభకోణాలు చేసినారు. ప్రతి దాంట్లో కుంభకోణం ఉన్నది. బొగ్గు కుంభకోణం బయటపడ్డ తర్వాత దాని గురించి నిలదీయడం కానీ, అదే మాదిరిగా పవర్ కుంభకోణం కానీ, అదే మాదిరిగా ఈ ఇండస్ట్రీస్కి ఇచ్చిన ల్యాండ్స్ అన్నీ తీసుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునే కొరకని నాయకులు సొమ్ము చేసుకునే కొరకని ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుంభకోణం కానీ, ఇట్లాంటి రకరకాల కుంభకోణాలన్నీ కూడా బయటకు తీసుకొని వచ్చేసి ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నారు. కాబట్టి ప్రజలను తప్పుదారి పట్టించే కొరకని ఈ అక్రమ కేసులు, అనవసరం కేసులు, అనవసరం నోటీసులు కూడా పంపించడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ వీళ్ళు ఎన్ని విచారణలు చేసినా, ఎన్ని వేధింపులకు గురి చేసినా మరి కడిగిన ముత్యంలాగా మళ్ళీ బయటకు వచ్చేది ఖాయం. వీళ్ళ కనీసం ఒక్క ఇంటిక కూడా ఈ కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి గారు పీకలేరని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అదే మాదిరిగా గ్యారంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే కొరకని గతంలో అబద్ధపు హామీలు ఇచ్చిండ్రు, గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఆ గ్యారంటీల గురించి కూడా రెగ్యులర్గా నిలదీయడం మూలంగా దానివల్ల కూడా వాళ్ళు ఇబ్బంది పడి తట్టుకోలేకనే వీళ్ళని ఏ రకంగా వేధించాలి బీఆర్ఎస్ నాయకులను, ముఖ్యంగా కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావు గారిని అని చెప్పేసి వాళ్ళు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఒకటి కాదు, వాళ్ళు వచ్చిన నుంచి ఒకటే, వాళ్ళ వేరే పని లేదు, డెవలప్మెంట్ లేదు, అటు సంక్షేమం లేదు, కేవలం ప్రజలను తప్పుదారి పట్టించే కొరకని ఈ ఒకటి కాగానే ఒకటి మరి ఎంక్వైరీ చేసి, కాళేశ్వరం మీద ఒక ఎంక్వైరీ, దీని మన ఇప్పుడు ఈ సిట్ ఎంక్వైరీ ఇదొకటి, ఇట్లా రకరకాల ఎంక్వైరీలు పెట్టేసి మిమ్మల్ని జైలు పంపుతాం, అది పంపుతాం, ఇది పంపుతాం అని చెప్పేసి రెండు సంవత్సరాల నుంచి కాలయాపన చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించలేదు, అభివృద్ధి అందించలేదు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఉదాహరణకి ఇప్పుడు మొత్తం ఈ రాష్ట్రం అంతా కూడా తాగునీటితో నల్లాడుతుంది, సాగునీటితో నల్లాడుతుంది. అవన్నీ కూడా పట్టించుకోకుండా పవర్ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం పన్నెండు గంటల కరెంటు కూడా వస్తలేదు. ఆ వచ్చే కరెంటు కూడా క్వాలిటీ కరెంటు రాకపోవడం మూలంగా పంటలన్నీ ఎండిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, రకరకాల ఇబ్బంది అవుతున్నాయి. మరి హామీలు కూడా ఏమైతే రైతులకు ఇచ్చిన హామీలు ఉన్నాయో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి రుణమాఫీ ఎగ్గొట్టిండ్రు. దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండ్రు కాబట్టి మరి వీళ్ళకు కక్ష సాధింపు చర్య తీసుకుంటారు. అదే మాదిరిగా ఈ రైతు బంధు పథకం ఏదైతే ఉండేనో దాన్ని రైతు బంధును కూడా ఆల్మోస్ట్ రద్దు చేశారు కాబట్టి దాని మీద కూడా ఉద్యమాలు చేపడుతున్నారు కాబట్టి దాని కొరకని కూడా వాళ్ళు ఈ రకంగా మరి బీఆర్ఎస్ నాయకులని పెద్దల్ని వేధిస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా ఎన్ని హామీలు ఇచ్చిండ్రో ప్రతి ఒక్కటి కూడా తులం బంగారం అది లేదు, ఆడపిల్లలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అది లేదు, మరి పిల్లి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేవు, ఇవన్నిటి మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి మరి ఈ డైవర్షన్ చేసే కొరకని మా మీదనే ఏదో అబండాలు వేసి ప్రజల లోపల మమ్మల్ని తక్కువ చేసి చూపిద్దామనే ప్రయత్నం, బీఆర్ఎస్ పార్టీ నాయకులను తక్కువ చేసి చూపిద్దామనే ప్రయత్నం కొనసాగుతుంది. కానీ ఈ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. తప్పకుండా వీళ్ళు ఏదైతే ఈ ఎంక్వైరీలలో ఖచ్చితంగా బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ప్రజలు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కానీ, అదే మాదిరిగా జరగబోయే జడ్పీసీ ఎంపీసీ ఎన్నికల్లో కానీ, భవిష్యత్తులో జనరల్ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి బీఆర్ఎస్ పార్టీకి ఆదరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు.